Girls with their
A fish అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. ప్రొఫెషనల్ కొరియర్ నుంచి నాకైతే కాల్ అనేది వచ్చింది. సో బైక్ నేను కేరళ నుంచి బెటాస్ అయితే తెప్పించుకున్నాను. ఇదే వచ్చేసి నా సైకిల్ మాట. నాకు మరీ బండి మీద తిరిగేసేంత రిచ్ ఏం కాదు నేను. సో మనం వీడియో గురించి చూసుకుంటే నేను కేరళ నుంచి అయితే Giant betta పెయిర్ అనేది తెప్పించుకున్నాను. సో వాళ్ళైతే నాకు చాలా సేఫ్గా అయితే పంపారు. ఒక పెయిర్ అయినా సరే చాలా సేఫ్గా అయితే పంపారు. ఇక్కడ మీరు చూసారు కదా, ధర్మకోల్లో అయితే పెట్టి పంపారు. సో ప్యాకింగ్లో కొంచెం పర్లేదు, ఓకే, బాక్స్ బాగానే ఉంది కానీ లోపల ప్యాకెట్స్ అనేవి కొంచెం అటు ఇటుగా పెట్టేశారు. దానివల్ల మేల్ ఫిన్స్ అనేవి కొంచెం డ్యామేజ్ అయితే అయినాయి, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మన ఫీమేల్ అయితే మేల్ కూడా తీసుకున్నాను. ఈ జైంట్ బెటాస్ అనేవి మిగతా బెటాస్తో పోల్చుకుంటే చాలా పెద్ద సైజ్ అయితే వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చి female betta, giant betta female. చూసారు కదా నా చేతిలో నా చిటికెలు అంత పెద్దది ఉంది. ఇప్పుడు మేల్ చూపిస్తా చూడండి, అది ఎంత పెద్ద సైజ్ అయితే ఉంటుందో. ఇదిగోండి చూసారా, ఇది వచ్చేసి Giant betta మేల్ మాట. నిమోన్ క్యాంటీలోకి అయితే వస్తుంది, గ్యాలక్సీలోకి అయితే రాదు. నిమోన్ క్యాంటీలోకి మాత్రమే వస్తుంది. పింక్ షేడ్ అయితే పింక్ బేస్ అనేది వస్తుంది దీనికి. చూసారు కదా ఎంత సైజ్ అనేది ఉందో. సో ఇప్పుడు ఎక్స్పోర్ట్ అవ్వడం వల్ల చాలా స్ట్రెస్ అయిపోయి ఉంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే దాని కలర్ కూడా కొంచెం పేల్ అయిపోయింది బాగానే. ఇంకా వస్తుంటే అందులో పెడితే చచ్చిపోయేటట్టు ఉంది. సో దీన్ని అయితే కొంచెంసేపు ఎక్లిమేట్ చేసి దీన్ని కొంచెం కండిషన్ అనేది చేయాలి మనం. సో ఫీమేల్ అనేది పర్లేదు, ఇంత ట్రావెల్లో చేసినా కూడా అలసిపోకుండా బాగానే ఉంది. కానీ మేల్ మాత్రం కొంచెం బాగా అలసిపోయింది ఇది. సో ఈ యొక్క బాక్స్ అనేది పర్లేదు, మనకి మంచిగా అయితే కొరియర్ అనేది చేశారు, నమ్మచ్చు మన కేరళ వాళ్ళని. ప్యాకెట్లో సరిగ్గా కనబట్టలేదు కాబట్టి నేను దీన్ని బయటకు అయితే తీసి చూపిస్తా చూడండి. ఇదిగోండి మన ఈ యొక్క Giant betta మేల్, ఇదిగోండి చూసారా, నిమోన్ క్యాంటీ పింక్ బేస్లోకి అయితే వస్తుంది మనకి. మీరు దాని సైజ్ అనేది చూసుకోవచ్చు ఎంత పెద్దదైతే ఉందో. మీకు కావాలంటే నేను పక్కన నా చేయి పెట్టి నేను కంపారిజన్ అనేది కూడా చేసి చూపిస్తాను. సో ఒకసారి ఇదిగోండి చూసారు కదా, ట్రావెల్ చేసి రావడం వల్ల ఫిన్స్ అనేవి కొంచెం కట్ అయినాయి, డ్యామేజ్ అయితే అయినాయి. ఎక్స్పోర్టింగ్లో ఇది కామన్ అండి, మనం ఏ ఫిష్ తెచ్చుకున్నా దాని బెటాస్ ఏ ఫిష్ తెచ్చుకున్నా ఫిన్స్ అనేవి ఖచ్చితంగా కట్ అయిపోతాయి, ఇలా డ్యామేజ్ అయిపోతాయి, అది కామన్. మనం డ్యామేజ్ అవ్వకుండా అయితే ఎవరూ తేలేరు, అది కేవలం ప్రొఫెషనల్ మాత్రం మాత్రమే తీసుకురాగలరు. కొంతమంది లక్ వల్ల బతికేయగలరు. ఇది వచ్చేసి మెయిన్ మాట. ఫీమేల్ అనేది తీసి చూపిస్తాను, ఆగండి మీకు.
ఇదిగోండి మన ఫీమేల్ బెటా, అంటే ఫీమేల్ Giant betta. రెండు కొంచెం పర్లేదు, మించుమించు ఒకే సైజులోకి అయితే ఉన్నాయి మనకి. సో మన యొక్క ఫీమేల్ బెటా అనేది కొంచెం వేరే కలర్ అయితే వచ్చిందన్నమాట, గ్రీన్ షేడ్ అనేది వచ్చింది దీనికి. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇదిగోండి నా చిటికెనేలతో కంపేర్ చేసుకుంటే ఎంత సైజు ఉందో ఫీమేల్ అనేది కరెక్ట్గా నా చిటికెనంత ఉంది. ఇంకా మేల్ బెటా అయితే చెప్పక్కర్లేదు. ఇదిగోండి మీకు చేతిలో తీసి చూపిస్తున్నాను, చూసారా ఎంత పెద్ద అయితే ఉందో. సో వీటిని జైన్స్ అంటారు. వీటిని జైన్స్ అని ఎందుకంటారో తెలుసా? ఇవి మిగతా ఫిషెస్తో పోల్చుకుంటే చాలా పెద్దవి, బాడీ సైజులో కానీ ఫిన్ సైజులో కానీ. ఇదిగోండి చూసారా, ఇంత పెద్ద బెటాని మీరు ఎప్పుడైనా చూసారా? ఇదిగోండి చూడండి. సో మామూలు బెటాస్తో కంపేర్ చేసుకుంటే వీటి ఫేషియల్ స్ట్రక్చర్ ఇంకా బాడీ స్ట్రక్చర్ అనేది కొంచెం తేడా అనేది ఉంటుంది. ఎందుకంటే ఇవి నార్మల్ నార్మల్ బెటాస్ ఉంటాయి కదా మనం పెంచుకునేవి, వాటికి ఇంకా వైల్డ్ టైప్ బెటాకి క్రాస్ చేసి పుట్టినమాట. అంటే మన వాళ్ళు అంటే థాయిలాండ్ వాళ్ళు ముగ్గురు ఉంటారన్నమాట. ముగ్గురు ఈ ముగ్గురు ఏం చేశారంటే వీటిని మూడు రకాల వైల్డ్ టైప్ బెటా ఫిషెస్ని హైబ్రిడ్ కింద చేశారు, అంటే క్రాస్ బ్రీడింగ్ అనేది చేశారు. చేసి ఈ బెటాస్ని పుట్టించారు. సో ఇది వచ్చేసి మూడో రోజు, అంటే నేను ఎక్స్పోర్ట్ చేయించుకున్న మూడు రోజుల కండిషన్ అయితే చేశాను. ఇప్పుడు యాక్టివ్గా అయితే మారింది. ఫిన్స్ అనేవి ఇంకా కట్ అయిపోయినాయి కదా, సో దీనికి కొంచెం డైట్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయాలి బెటాస్కి, Giant బెటాస్కి. చూసారు కదా ఎంత సైజ్ అయితే ఉందో. ఇప్పుడు మనోడు కొంచెం యాక్టివ్ అయితే అయ్యాడు, ఇంకా ఫిన్స్ అనేవి కట్ అయిపోయి ఉన్నాయి పాపం. సో వీటికి నేను డైట్ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే నార్మల్ బెటా ఫుడ్ వేస్తే వీటికి ప్రోటీన్స్ అనేవి సరిగ్గా అందవు. కాబట్టి వీటికి మస్కిటో వేస్తాను, గ్రెండల్ వామ్ వేస్తాను, మోయినా వేస్తాను. మూడు రెండు రోజులకు ఒకసారి అలా వేసుకుంటూ ఉంటాను నేను. లైవ్ ఫుడ్ అనేది డైలీ వేసుకోకండి, డైలీ వేసుకుంటే వీటికి కాన్స్టిపేషన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది బెటాకి. సో మీరు ఎప్పుడైనా లైవ్ ఫుడ్ అనేది ఫీడ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి ఫిషెస్కి, దానికి రెండు రోజులకి తర్వాత ఒకసారి, రెండు రోజుల తర్వాత ఒకసారి. సో నేను వీటికి R P one three one pellets పెడుతున్నాను. సో అది మళ్ళీ సరిపోద్దో లేదో అని చెప్పి నా దగ్గర ఆస్కర్స్ ఉన్నాయి కదా, వాటి ఫుడ్ అనేది పిల్లెట్స్ ఉంటాయి చూడండి, ఆస్కర్స్ పిల్లెట్స్, అవి కూడా వేస్తూ ఉంటాను. సో అలాగా వీటికి ప్రోటీన్స్ అనేవి బాగా అందుతాయి. వీటిని బ్రీడింగ్ చేద్దామని చెప్పి నేను వీటిని పేరింగ్ అంటే మీకు స్టారింగ్ స్టార్టింగ్లో చెప్పాను కదా, కన్నుల ప్రేమ పుట్టి బెటాస్ అనేవి పేర్ అయిపోతాయని. సో ఆ పేరింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయితే చేశాను. ఎందుకంటే మన అప్పుడు రఘు ఇంకా బతికే ఉన్నాడు. సో అప్పుడైతే పెట్టించాను నేను. మ్యాక్సిమం మన బె Giant బెటాస్ ఏవి కూడా బ్రీడ్ అవ్వవండి, ఎందుకంటే ఇవి ఇప్పుడే వచ్చిన జెన్యున్ మార్పులు, ఇప్పుడే వచ్చిన బెటాస్ కాదా. సో వీటి మధ్య ఫర్టైల్ రేట్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు నా దగ్గర ఉన్న బెటా అసలు ఏమాత్రం బ్రీడింగ్ అనేది అవ్వలేదు.
నేను దీనికి బ్రీడింగ్ కోసం అని తీసుకురాలేదు, సరదాగా నేను పెంచుకుందామని తీసుకొచ్చా. ఫీమేల్ అనేది ఒకవేళ అవ్వచ్చు, ఒకవేళ బ్రీడింగ్ అనేది అవుతే ఎందుకని మంచిదని చెప్పి ఫీమేల్ని ఒక పేర్ అనేది తీసుకున్నాను. సో ఈసారి చూద్దాం. ఇదిగోండి మన మేల్ బెటా. ఇప్పుడు ఫిన్స్ అనేవి ముందు కట్ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే మనోడు రికవర్ అయితే అయ్యాడు. ఇదిగోండి మనం ఓడి కలర్ని అయితే చూపిస్తా చూడండి. సన్లైట్లో చాలా బాగా కనబడుతుంది. నిమోన్ క్యాంటీ కదండి, ఒకసారి సన్లైట్లో పడిన తర్వాత మంచి మంచి వైబ్రెంట్ కలర్స్ అనేవి దాని మీద కనబడతాయి. ఇదిగోండి చూసారా ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంత పెద్ద బెటాని మీరు ఎప్పుడైనా చూసారో లేదో, లేదా ఇలాంటి బెటా అసలు ఉంటుందో లేదో కూడా కమెంట్ అనేది చేయండి. సో నేను దీనికి హీటర్ అనేది పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవి ఇక్కడ ఫిషెస్ కాదు కదా. గుర్తుపెట్టుకోండి, బయట నుంచి మీరు ఏదైనా బెటాస్ని మీరు ఎక్స్పోర్ట్ చేసుకున్నా లేదా మంచి మంచి పెద్ద పెద్ద బ్రీడ్లు తెచ్చుకున్నా వాటికి హీటర్ అనేది ప్రొవైడ్ చేయండి. అవి హీటర్ లేకపోతే ఇక్కడ ఈ వాటర్ టెంపరేచర్స్లో సర్వై అనేది అవ్వలేదు. సో ఈ వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page M C aquatics telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.